ఈ షార్ట్ ఈ పక్కరా.
బేడ బుడగ జంగాలు మేము కొత్త కొన్ని సంవత్సరాల నుంచి మాకు బేడ బుడగ సర్టిఫికేట్లు ఉండేటివి. గతంలో మాకు తెలంగాణలో అందరికీ బేడ బుడగ జంగాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఇప్పుడున్న ఆంధ్రప్రదేశంలో మా బేడ బుడగ జంగాలు అన్ని ఊర్లు జిల్లాలలో కానీ ఇక్కడ లేవు. దీనివల్ల మేము మీ కలెక్టర్ ఆఫీస్కి జేసీ జేసీ రంజన్ మిశ్రా గారు వచ్చడం వల్ల, దీనికి మాకు పిలపడం వల్ల చిన్నపిల్లలకి చదువుకున్న విద్యార్థులకి స్కూళ్ళలో వాళ్ళకి ఉపాధిక అవకాశాలు లేక, ఇంకోటి వచ్చి మనకి చదువుకున్న విద్యార్థులకి పై చదువులకి సర్టిఫికేట్లకు మాకు ఇబ్బందులు.
వినతిపత్రం
మొదటి అంశం ఏముందంటే సర్టిఫికేట్ లేవు మాకు. దాని మీద మేము జేసీ రంజన్ మిశ్రా కోసం మేము సర్టిఫికేట్ల కోసం మంజూరు చేయాలని చెప్పి ఆయన కోసం అర్జీ ఇవ్వడానికి ఇక్కడికంతా మా కుల పెద్దలందరూ కలిసి ఇక్కడ రావడం జరిగింది. మనకి ఏక్సభ కమిషన్ అనే ఒకటి ఐఏఎస్ ఒకటి వదిలారు. దానికోసం ఆ కమిషన్గా అంతా కలిసికట్టుగా చేసి అంత మందగా మాదకృష్ణ మనము ఎం ఎంఆర్పి సంఘాలతో ఆధ్వర్యంలో కలిసి మేము ఉమ్మడిగా చేయాలని చెప్పి మేము ఆ సర్టిఫికేట్ ఇవ్వడం కోరుతున్నాం.
మంద మాది కృష్ణకు
ఇక్కడ జరిగింది సార్.
మీ సర్టిఫికేట్ ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ చేస్తే మేలా చేయకుంటే మేలా?
సర్టిఫికేట్ చేసి మంజూరు చేయాలని మేము కోరుకుంటూ ఇక్కడికి వచ్చాము.
చేయాలండి,
వర్గీకరణ చేయాల్సిందేనా?
వర్గీకరణ చేయాల్సిందే అండి, చేయాల్సిందే.
ఎందుకంటారు?
చేస్తే మా పిల్లలకి మొత్తం ఎస్సీ జాబితాలో వాళ్ళకున్న అంశాలు కానీ, ఉద్యోగస్తులు కానీ, అవకాశాలు కానీ ఏమైనా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుందని మేము కోరుకుంటున్నాం.
కడప జిల్లా సార్, అక్కడ మేము ఉన్నాము. మాకు మా పిల్లలకు చదువుకు చాలా కష్టాలు పడుతున్నాము. మాది ఇంత ముందుకు ఎస్సీ కిందనే ఉన్నది. ఎస్సీ కింద మాకు సర్టిఫికెట్ ఇచ్చినారు అప్పుడు. ఆ రామారావు ప్రభుత్వంలో కూడా అప్పుడు ఉన్నది. మన ఆయన దిగిపోయినాక మళ్ళీ మా మాది కేసు వేసి ఇక్కడ లేరు అని కేసు వేసి మమ్మల్ని అన్యాయం చేసినారు సార్. ఇప్పుడు మా పిల్లలకు సపోర్ట్ సబ్జెక్టుకి వెళ్ళా దూరం దూరం పోతున్నాం. చదువు లేక కొంతమంది ఏడ్చా పిల్లలు చదివినారు, పెద్ద చదువు చదివినా కానీ ఏం ఫలితం లేదు.
ఫలితం లేదు.
కొడుకు పెద్ద కొడుకు సార్, పెద్ద కొడుకు వాడు చదివి ఏం చేయాలైనా కష్టం చేయాలని అంటే పోని చేసుకుంటే సార్ మేము బాధపడుతున్నాం. బాధపడుతుంటే వీడికి వచ్చినాం. వస్తే ఇంతవరకు కూడా మాకు వాళ్ళు అందజేయాలి. ఈ గవర్నమెంట్ మళ్ళీ మాకు అందజేయాలా, మాకు మా క్యాస్ట్ మాకు అందజేయాలా, మా బాధలు మేము మా సర్టిఫికెట్ మాకు కావాలా, మా బాధ మా రాజ్యాంగ రాజ్యాంగంలో ఉంది, రాజ్యాంగంలో ఉంది.
అంబేద్కర్ రాజ్యాంగంలోనే సీరియల్ నెంబర్ నైన్లో ఉంది సార్ మాది. ఇంతటి వరకు మాకు ఏమి లేదు.
ఏడమైనా చూపించారు, అధికారులు చూపించారు, రాజ్యాంగంలో మీరు ఉండారు, మీకేమయ్యా అంటారు. అంటే మాకు క్యాష్ చేయలేదు, క్యాష్ చేయకుండా మమ్మల్ని అన్యాయం చేస్తారు సార్. అది మేము
ముప్పై ఏళ్ళ నుంచి
తెలంగాణలో ఉందా
తెలంగాణ ఉంది, మహారాష్ట్ర ఉంది,
తెలంగాణలో ఉంది, కర్ణాటకలో ఉంది, మహారాష్ట్రలో ఉంది,
బంధుత్వం కూడా ఉంది తెలంగాణలో.
తెలంగాణలో బంధుత్వం సార్.
కేరళలో ఉంది, తమిళనాడులో ఉంది, అంతలక్క ఉంది.
మాకు దాయాదులు ఉండరు.
క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంది.
ఉంది, అక్కడ పోయి తెచ్చుకోవాలంటే
ప్రతి జిల్లాలో ఉంది, తెలంగాణలో ఉన్న వాళ్ళంతా ఎస్సీలో కొనసాగుతున్నారు.
ఓన్లీ మన ఆంధ్రాలో లేదు,
ఆల్రెడీ అక్కడ ఉన్న వాళ్ళు
ఇప్పుడు
ఓన్లీ మన ఆంధ్రాలోనే లేదు, ప్రతి జిల్లా. అంబేద్కర్ రాజ్యాంగంలో సీరియల్ నెంబర్ నైన్ మాది. ఇంటర్ చదివిన వాళ్ళు ఉన్నారు, డిగ్రీ ఐఏఎస్ వరకు చదివిన వాళ్ళు ఉన్నారు మాలో. కానీ ఎవరికే కానీ క్యాస్ట్ సర్టిఫికేట్ లేదని ఎవరికి ఎటువంటి జాబ్ ఇచ్చిన వాళ్ళు లేరు.
ఐఏఎస్
వెనకబడిన కులాల కొద్దీ ఇంకా దొబ్బుతూనే ఉన్నారు. ఐఏఎస్ వరకు పోయిన వాళ్ళు ఉన్నారు. ఎంత చదివి ఎంత చేసినా కూడా మమ్మల్ని వెనకబడిన కులాల వరకే చేస్తున్నారు.
చదివినా కానీ సర్టిఫికేట్ లేవని చెప్పి వెనక్కి
కానీ రాజ్యాంగంలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో సీరియల్ నెంబర్ నైన్ మాది. వెనకబడిన కులాల వాళ్ళు వీళ్ళకి కూడా ఎస్సీలో భాగం ఉందని చెప్పి ఆనాడు రాసిన ఉంది, అన్నీ ఉన్నాయి సార్. కానీ మమ్మల్ని వెనక్కి ముందు దొబ్బేస్తానే ఉన్నారు. ఈనాడు వరకు మాకు ఎటువంటి సర్టిఫికెట్లు లేవు. ఐఏఎస్ వరకు కూడా
ఇప్పుడు మీరు ఇప్పుడు రాజీవ్ రంజన్ మిశ్రా వచ్చింది కదా ఇప్పుడు ఇక్కడ ఇవన్నీ వినతులు స్వీకరించడానికి. ముఖ్యంగా సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పునిచ్చి ఎస్సీ వర్గీకరణ చేయాలా వద్దా అనేది ఇప్పుడు తీసుకుంటుంది వాళ్ళకి అభిప్రాయాలు. ఈ అభిప్రాయాల్లో మీరు ఏమైనా అభిప్రాయాలు వారికి ఇచ్చారు?
మేము ఎస్సీ చేయాలని ఇచ్చినాం. మేము
వర్గీకరణ ఎందుకు చేయాలి?
మాకు ఉండే మొదటి నుంచి అదే సార్ మాది. ఈ ప్రభుత్వం వచ్చిన ఈ మధ్యలోనే మాకు ఇట్లా చేసిండేది. ముందు నుంచి మాది ఎస్సీ కిందకే ఇచ్చినారు.
ఎస్సీ కిందకి ఇచ్చినారు అంటే వర్గీకరణ చేస్తే మేలు జరుగుతుందా చేయకపోతే?
చేస్తేనే మాకు సార్ మేలు జరిగేది, చేయకపోతే మాకేమి ఉండదు. చేయాలని మేము కోరుకుంటా ఉండేది. చేయకపోతే మాకేమి ఉండదు. ఇంకా మేము మళ్ళా అడక తినుకుంటా ఊరూరు తిరిగేటోళ్ళం మేము. మాకు చేయకపోతే ఇంకా ఏమి ఉండదు సార్. మాకు చేయాలని మేము కోరుకుంటున్నాం.
తెలంగాణలో ఉద్యోగస్తులు కూడా ఉన్నారు సార్. ఇక్కడ మాకు ఇక్కడ ఉద్యోగస్తులు లేరు. చదువుకొని కూడా వేస్ట్గా మళ్ళీ వ్యాపారాలు బిందెలు కావిళ్ళు పెట్టుకొని వ్యాపారాలు చేసుకుంటా అడక తినుకుంటానే ఇప్పుడు ఇవి వేసుకొని పోయి ఊర్లలో పోయి బిచ్చాటనం చేసుకునే బతానే ఉన్నాం.
మాదిగిన వాళ్ళ పోయి
కానీ మాకంటే చదువులు లేవు. మా పిల్లలు బాగా చదువుకున్నారు. చదువుకున్న నా కొడుకు బాగా చదివి వేస్ట్గా ఇప్పుడు వ్యాపారం చేస్తున్నాడు, బిందెలు అమ్ముకొచ్చుకుంటున్నాడు. ఏం లేదు, వెనకబడి దెబ్బతున్నారు. ఇప్పుడు మంద మాధకృష్ణ అన్నతో ద్వారాగా వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళమ్మటి మేము ఎంటర్ అయ్యి మేము పోరాడుతున్నాం. ఎస్సీ
ఏమని చెప్పారు ఆ కమిషన్ కు?
కమిషన్కి ఎస్సీ బుడగ సంఘం, బేడ బుడగ సంఘం అనే చెప్పేసినాము.
చెప్పినారు.
కడపలో ఇచ్చినాం, మాది కడప. ఇదంతా ఇక్కడనే అనంతపురం.
కడప అయిపోయిందా అక్కడ?
అక్కడ మేము పోయి ఇచ్చినాం. ఆ నుంచి కూడా మళ్ళీ ఈడ మా వాళ్ళు ఉంటే మా వీళ్ళకి మద్దతు కోసం మేము కడప నుంచి వచ్చినాం.
కడప నుంచి కానీ మాకు మద్దతు కోసం ఇక్కడ మా వాళ్ళు వచ్చారు సార్.
ఓకే, అంటే మొత్తానికి ఏమంటారు, వర్గీకరణ జరిగితే మేలంటారా?
జరగాలని సార్, జరగాల, మా పిల్లలని బాగుపడాలి.
జరగాలని కదా సార్ కోరుకుంటాను.
మేమంటే ఏదన్నా జాబులో గీబులో దేనికి క్యాస్ట్ సర్టిఫికేట్, మేము కరెంటు బిల్లు ఎస్సీ దాంట్లో కరెంటు బిల్లులు కూడా తక్కువ వస్తున్నాయి.
ఎందుకు జరగాలి వర్గీకరణ చెప్పండి? లేకపోతే మా గుర్తింపు అనేది లేదు సార్. మీరు చెప్పేది మిమ్మల్ని ఎస్సీలో జాబితాలో చేర్చాలని మీ డిమాండ్.
చేర్చాల,
కానీ ఇప్పుడు ఎస్సీ క్యాస్ట్ ఉన్నోళ్ళే పోరాడుతున్నారు, మాలలు వద్దని, మాదిగలు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ కావాలని. మీరు దీనికి రెండిట్లో ఏ దానికి ఓటేస్తారు?
వర్గీకరణ కావాలని.
మందకృష్ణ కావాలండి సార్ మాకు.
మందమి మందకృష్ణ మందకృష్ణ ఆయన ఆయన అమ్మటే తిరుగుతున్నాము.
వారిని ఆయన మాదిగ మందకృష్ణ కావాలి మాకు. ఆయనకి వర్గీకరణ
ఆయన ద్వారాగానే ఆయన ఎక్కడికి పోయినా కూడా వాళ్ళ తరపున మీటింగ్లు, ఏ మీటింగ్లకు కూడా మేము పోయి సహకరిస్తున్నాము. మాకు వాళ్ళు సహకరిస్తున్నారు దేనికైనా. మాకు మటుకు ఎస్సీ వర్గీకరణ కావాలని.
ఉండాలని వాళ్ళు కూడా మనకు మందకృష్ణ కూడా తెలుసు.
వర్గీకరణ జరగాలి సార్,
సార్ ఇంకోటి సార్, పార్టీలు
జరగాల.
వర్గీకరణ జరగాలి.
మారుతున్నాయి, గతాలు మారుతున్నాయి,
వర్గీకరణ వర్గీకరణ జరగడంతో జరగడంతో పాటు మాది బుడగ సంఘం క్యాస్ట్ కూడా మాకు ఎస్సీ సర్టిఫికెట్లు కూడా మాకు మా విద్యార్థులకు మా క్యాస్ట్కి మా సర్టిఫికెట్లు మాకు కావాలి.
అది జరగడం మేము చెప్పు.
ఉమ్.
ఎంతవరకు చదువుకున్నాం మేము, మా క్యాస్ట్ సర్టిఫికెట్ లేకపోవడంతో మేము మళ్ళా చదువుకోక మేము మా వృత్తులు మేము చేసుకుంటున్నాం.
ఉమ్.
అదే చదువుకు మాకు ఎస్సీ సర్టిఫికెట్ ఇస్తే ఇప్పుడు సారులు వచ్చిన ప్రకారంగా మాకు కూడా సర్టిఫికెట్ ఇస్తే మేము కూడా చదువుకోవడానికి ఉద్యోగాలు ఏదైనా మీకు ప్రభుత్వపరంగా ఏదో ముందు ముందు పోవడానికి బాగుంటుంది.
ఉమ్. ఉమ్.